ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అవుతుంది. ఈ 100 రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు 6 ఉన్నాయి. 6 ఓ పాంప్లెట్ రూపంలో ప్రభుత్వం వారు నిర్దేశాల మేరకు ప్రతి ఇంటికి సప్లై ఇవ్వటం జరుగుతుంది. అలాగే స్టిక్కర్ కూడా ఇచ్చారు. ఈ స్టిక్కర్ మీ గోడకో లేక తలుపుకో అంటించుకోమని ప్రభుత్వం వాళ్ళు ఆదేశించారు. ఈ 6 ఏంటంటే, ఒకటోది నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో 16,437 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేపట్టడం. రెండవది, పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 5 రూపాయలతోనే ఆకలి తీర్చే 175 అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించటం, అంటే మళ్ళీ తిరిగి ప్రారంభించారు. మూడవది, పింఛన్లు ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వటం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి 7,000 రూపాయల చొప్పున ఒకే రోజు 65.18 అంటే 65,18,000 మందికి ఇంటింటికి వెళ్ళి 4,408 కోట్లు పంపిణీ చేయడం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర. తర్వాత నాలుగవది, ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారు. ఐదవది, ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. 1674.47 కోట్లు ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారు. స్థానిక సంస్థలకు 1,452 కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోశారు. ఆరవది, విజయవాడ నగరం వరదలతో విలవిలలాడుతున్నప్పుడు 10 రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఒక తండ్రిలా కాపాడుకున్నారు చంద్రబాబు గారు. ఇక మీదట కూడా ప్రజల ఆకాంక్షలకు అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు గారు హామీ ఇస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఈ 6 కారణాలు ఒక పాంప్లెట్ ఇచ్చారు.